Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
హైదరాబాద్ లో మరో మెగా టోర్నమెంట్. 12 ఏళ్ల తరువాత జాతీయ హాకీ పోటీలకు ఆతిథ్యం ఇస్తున్న హైదరాబాద్. 14వ జాతీయ Sub Junior Women National Championship 2024 hockey క్రీడా సంఘానికి సహకారం అందజేస్తున్న తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ. 14వ Hockey India Sub Junior Women National Championship 2004 పోటీలు ఘనంగా ప్రారంభమైనాయి. సికింద్రాబాద్లోని ఆర్ఆర్సీ మైదానంలో ఈ పోటీలు జరగనున్నాయి. ఆతిథ్యానికి చిరునామా అయిన హైదరాబాద్ నగరం మరో మెగా ఈవెంట్కు ఆతిథ్యం ఇస్తుంది. 26 నవంబర్ నుండి డిసెంబర్ 6 వరకు జరిగే ఈ పోటీలలో మొత్తం 29 జట్లు ఈ పోటీలలో పాల్గొంటున్నాయి. మన జాతీయ క్రీడ అయిన హాకీ 12 ఏళ్ల తర్వాత హైదరాబాద్ నగరంలో జరుగుతుండడం విశేషం. హాకీ ఇండియా, తెలంగాణ హాకీ అసోసియేషన్ నిర్వహిస్తున్న ఈ పోటీలకు తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ సహకారం అందజేస్తోంది. హైదరాబాద్ నగరాన్ని పలు జాతీయ, అంతర్జాతీయ పోటీలకు వేదికగా మార్చాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనల మేరకు తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ క్రీడా సంఘాలకు సహకారం అందజేస్తుందని స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి అన్నారు. క్రీడా పోటీల నిర్వహణ ద్వారా తెలంగాణ క్రీడాకారుల్లో నూతన ఉత్సాహం తీసుకురావడమే లక్ష్యంగా స్పోర్ట్స్ అథారిటీ పనిచేస్తుందని ఆయన అన్నారు.